ఓం నమో భగవతే శ్రీరమణేశాయ. యూట్యూబ్ మిత్రులకు స్వాగతం. రమణ మహర్షి భక్తులకు నమస్కారం. రమణ మహర్షి భక్తుల్లో ముఖ్యులైన వాళ్ళల్లో చెప్పుకుంటున్నాం కదా మనం. ఇవాళ దిలీప్ కుమార్ రాయ్ 1945 ఆ ప్రాంతంలో దిలీప్ శ్రీ అరవిందాశ్రమ నివాసిగా ఉన్న రోజుల్లో మొదటిసారిగా శ్రీ రమణ మహర్షిని గురించి శ్రీ అరవిందుల ద్వారా తెలుసుకున్నారు. శ్రీ అరవిందులు శ్రీ మహర్షి ఉన్నత శిఖరాలను అందుకున్న మహనీయ యోగి. వారి తపస్సు భారతదేశాన్ని గొప్ప శ్రేయస్సును సమకూర్చింది అని మరొక సందర్భంలో శ్రీ మహర్షి యోగులలో హెర్క్యులస్ లాంటి వారు. హెర్క్యులస్ అంటే గ్రీకు పురాణాల్లో హెర్క్యులస్ మహాబలుడు అని అభివర్ణించారు. దిలీప్కు శ్రీ మహర్షిని దర్శించాలని కోరిక కలిగింది. శ్రీ అరవిందుల ఆజ్ఞ తీసుకుని శ్రీవారి దర్శనానికి అరుణాచలం వెళ్ళారట. శ్రీ రమణాశ్రమంలోకి వెళ్ళి ఆశ్రమం అతిథిగా ఉన్నారు. దిలీప్ ఎన్నో సందేహాలతో మహర్షి సన్నిధికి వెళ్ళారు. భగవాన్ భక్తి శూన్యమైన కేవలం జ్ఞాని అని వింటూ వచ్చారు. తీరా వచ్చి చూస్తే భగవాన్ వదనం భక్తితో వెలిగిపోతోంది. సర్వజీవుల అనుకంపంతో వారు కరిగిపోతున్నట్టు చూశారు. మహర్షి జ్యోతుల్లో వెలుగుతున్న కళ్ళతో వాత్సల్యంగా వారి దృష్టిని దిలీప్ వైపుకు త్రిప్పి తల ఆడించారు మౌనంగానే. అద్భుతం! ఆ నేత్రాలు ఆత్మీయమైన మాటలు చెప్తున్నట్లు అనిపించింది వారికి. శ్రీ భగవాన్ల తొలి దర్శనానుభవము వారి మాటల్లో క్లుప్తంగా ఈ విధంగా చెబుతున్నారు. ఆ దిలీప్ రాయ్ గారు చెబుతున్నారు ఈ విధంగా. శ్రీ మహర్షి పాదపద్మాలకు ప్రణమిల్లి మౌనంగా వారి సన్నిధిలో నేల మీద కూర్చుని ధ్యానంలో మునిగిపోయాను. ఓహో, ఏమి దివ్యానుభవం అది! నా మనస్సు పరమానందంలో మహాశాంతిలో మునిగిపోయింది. కొన్ని మాసముల నుండి నన్ను పట్టి పీడిస్తున్న అశాంతి, సందేహాలు సూర్యకాంతికి మంచు కరిగినట్లు మహర్షి సన్నిధిలో అదృశ్యమయ్యాయి. ఇట్లా గంటలకు గంటలు వర్ణించలేని దివ్యానుభవంలో మునిగిపోయారు దిలీప్ రాయ్ గారు. ఇట్లా గంటలకు గంటలు వర్ణించలేని దివ్యానుభవంలో మునిగిపోయాను. ప్రసిద్ధమైన రమణ సూక్తిని ఉదహరిస్తున్నాను. ఉన్నట్లు ఉండు, సర్వము నీలోనే ఉన్నది. సన్నని తెర అడ్డుగా ఉన్నది. ఆ తెరను తొలగించు చాలు, నీ సహజ స్థితిలోనే ఉంటావు అని భగవాన్ చెప్పారట. ఉన్నట్టు ఉండు, సర్వము నీలోనే ఉన్నది. సన్నని తెర అడ్డుగా ఉన్నది. ఆ తెరను తొలగించు చాలు, ఆ సహజ స్థితిలోనే ఉంటావు అని ఉదహరించారు. అలా అరవిందుల వద్ద పొందలేని శాంతిని శ్రీ రమణ మహర్షి సన్నిధిలో పొందాను.
శ్రీ భగవాన్ రమణ మహర్షుల సన్నిధిలో తొలి దర్శనంలోనే శాంతి సాగరంలో మునిగిపోయిన అదృష్టవంతుల్లో ఒకరు దిలీప్ కుమార్ రాయ్. తర్వాత శ్రీమతి జానకీబాయి గారు, జానకి మాత. ఆమె భర్త జిల్లా వైద్యాధికారిగా ఆంధ్రప్రదేశ్లో పలు తావులు పనిచేశారు. అందువల్ల ఆమె మాతృభాష తమిళమైన తెలుగు బాగా మాట్లాడుతుంది. ఆమె శ్రీ రమణ భగవానుల భక్తురాలు. ఆమె శ్రీ భగవానులే గురువు, దైవము. భగవానులో కూడా ఆమెలో ఎంతో ప్రేమ. ఆమెకు శ్రీ భగవానుల స్మరణతో అనేక దివ్య మహిమలు జరుగుతున్నవి. ఉదాహరణకు గాను ఒక మహిమ రెండవ ప్రకరణం మహిమలలో వివరింపబడినది. ఆమె ఆధ్యాత్మిక సాధన చేస్తూ కాలక్రమమున ఐహికమైన సంసారమును జీవితమును త్యజించి సన్యాసాశ్రమను స్వీకరించి 1967 ఆ ప్రాంతంలో తంజావూరులో ఒక పెద్ద ఆశ్రమం కట్టి అక్కడ ఉంటున్నది. ఆమె అరుళ్ అనే తమిళ మాసపత్రికను కొంతకాలం నడిపినది. ఆమె జీవిత చరిత్రను తమిళ, ఆంగ్ల భాషల్లో ప్రచురించారు. శ్రీ భగవానుడు అనుగ్రహం పొందగలిగిన శ్రీమతి జానకి మాత పూర్వజన్మ సుకృతం ఎట్టిదో కదా. తర్వాత హెచ్ఎమ్మాళ్. ఆమె అసలు పేరు లక్ష్మీ అమ్మాళ్. వ్యవహారమున ఆమెను హెచ్ఎమ్మాళ్ అంటారు. ఆమె అరుణాచలములకు దాదాపు 20 మైళ్ళ దూరమునున్న మండకులుత్తూరు గ్రామ నివాసి, అయ్యర్ జాతి. ఆమె తన పిల్లలతో కలిసి నెల్లూరు జిల్లా కరేడు గ్రామంలో ఉద్యోగం చేసిన తన భర్త వద్దనే ఉంటున్న రోజుల్లో ఒకనాటి రాత్రి కలలో ఒక కుర్రవాడు కౌపీనధారి శిరోముండనం గలవాడు సన్యాసి కనపడి ఏదియో చేతనడి అదృశ్యమయ్యాడు. ఆ కనపడినది సుబ్రహ్మణ్యమూర్తి అని ఆ ఊరి పెద్దలు ఆమెకు చెప్పారు. ఆమె భర్త ఇంటి వారికి కులదైవం సుబ్రహ్మణ్యేశ్వరుడే. ఆమె భర్తకు కందుకూరు బదిలీ అయ్యింది. ఆమె ఆ ఊళ్ళోనున్న రోజుల్లో ఒకనాటి రాత్రి వెనక కనపడిన మూర్తియే కలలో కనపడి చేత నాగరాక్షరముననున్న ఒక లేఖ నిడెను. నాగరాక్షరముననున్న ఒక లేఖ నిడెను. ఆమె తనకు నాగరాక్షరములు తెలియననగా ఆ కనపడిన మూర్తి ఫలానా వారి నడుగమని చెప్పి అదృశ్యుడయ్యను. ఆ అడుగమన్నది ఆ యూరనయుని విద్వాంసులు పరదేశ శాస్త్రుల వారిని. మరునాడు ఆమె వారిని కలిసి కల వివరములు చెప్పగా దేశ శాస్త్రుల వారు వారిని నీకు సకల సుబ్రహ్మణ్య ప్రసాదమని చెప్పి ఆమెకు ఆ మంత్రోపదేశం చేశారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు మంత్రోపదేశం చేశారు హెచ్ఎమ్మాళ్ళకి. అదేమి మాయో ఉపదేశం పొందినది మొదలు ఆమె పొందిన కష్టములు వర్ణనాతీతములు. పుత్రుడు, పుత్రిక, తరువాత భర్త ఒకరి వెంట ఒకరు వరుసగా చనిపోయిరి. భరించరాని వేదనతో గడిపి పుత్రికను తీసుకుని ఆమె తన ఊరికి వెళ్ళెను.
10 ఏండ్ల ఆ బిడ్డకు పెండ్లి చేయ సంబంధము చూచి ముహూర్తం పెట్టించెను. ఆ ముహూర్తం 20 దినములుండనగా ఆ బిడ్డకు జ్వరము వచ్చెను. ఆ బిడ్డ జ్వరపడిన 2-3 దినములకు మరల కల. ఆ కలలో వెనుకటి మూర్తియే దర్శనమిచ్చి, నీ 3 జన్మములైనవి, ఈ విశ్వనాథుడు రమ్మనుచున్నాడు, కొండకు రమ్మని చెప్పి అదృశ్యుడయ్యెను. ఆమెకు ఆ మూడవ కల అంతరార్థము అగోచరముగా నుండెను. ఆ కల వచ్చిన కొద్ది కాలంలోనే జ్వరముతో బాధపడుతున్న బిడ్డ ఏదో ఆ పెండ్లి నిశ్చయమైన కుమార్తె అకస్మాత్తుగా మరణించింది. ఈ విషాద సంఘటనలన్నింటి వలన ఆమెకు జీవితంపై విరక్తి జనించెను. ఒక ఇంట నుండనేరక తండ్రి ఆనతికొని తీర్థయాత్రలకు సాధు దర్శనమునకు ఇల్లు విడిచి వెడలిపోయాను. ఆ యాత్రలో అనేక సాధువులను సేవించెను. ఒక గురువు వద్ద అష్టాంగ యోగం అభ్యసించింది. ఆ యాత్రలు కానీ ఆ సాధనలు కానీ ఆమె దుర్భర హృదయ వేదనను శమింపజేయలేదు. ఆ కాలమున 1906 తిరిగి ఇంటికి చేరినది. కానీ ఎప్పటికైనా తనకు ఆ పరిస్థితుల్లో సాధు ప్రసాదం ఒక్కటే శరణ్యమన్న దృఢ విశ్వాసంతో నున్నది. ఇలా ఉండగా ఒక రోజున ఆమె మనస్సెరిగిన బంధువు ఒకరు అరుణాచలమున బ్రాహ్మణ స్వామి అని ఒకరున్నారు, 25 ఏండ్ల వారు, అయినా అతిలోక మహత్యం గలవారు, ఇష్టమున్నా పోయి చూడమని చెప్పి ప్రోత్సహించారు. అది దైవ ప్రేరణయ్యా అన్నట్లు ఆమె వెంటనే అరుణాచలము వెళ్ళెను. అప్పటికి స్వామి విరూపాక్ష గుహ యందుండెను. ఆ ఊరిలో నున్న ఒక స్నేహితురాలి సహాయంతో విరూపాక్ష గుహకు స్వామి దర్శనార్థం పోయి స్వామిని చూడగా ఆ స్వామి ఎవరో కాదు, తనకు గతంలో వచ్చిన 3 కలల యందు తనను ఆహ్వానించిన మూర్తియే ఆ సద్గురుమూర్తి. ఆమె సంభ్రమాశ్చర్యములలో మునిగిపోయి ఆ పరవశముతో స్వామిని చూస్తూ సుమారు ఒక గంట వారి సన్నిధిని నుండెను. ఆమెకును మాట రాదు, స్వామియు పలుకరు. ఆమె నిశ్శబ్ద వాతావరణంలో స్వామిని వీడలేక ఎట్లో కొండదిగి స్నేహితురాలితో ఇన్నాళ్లకు హృదయమందుల బరువు తొలగినది అన్నది. ఆనాటి మొదలు ఆమె స్వామిని వీడక శ్రీవారి సేవకు అంకితమైపోయాను. ప్రతినిత్యము వ్రతంగా స్వామికి భిక్షా కైంకర్యము చేయుచుండినది. తండ్రియు తర్వాత సోదరుడును పంపు ద్రవ్యం ఆమె స్వామివారికి వారి శిష్య బృందముకు సేవ కొరకు వినియోగించుచుండినది. స్వామి ఎన్నడను ఎక్కడనున్నను అతటనే ప్రతిదినము ఆహారమిడును. ఆమె ఇల్లు స్వామి భక్తులకు ఎందరికో ఆశ్రయమైనది. ఆమెకు సర్వము స్వామియే. అలా అని ఇతర మహనీయులను నిర్లక్ష్యం చేసేది కాదు. సాత్విక స్వభావము గల ఆమె వారిని పూజించేది. అట్టి వారిలో ముఖ్యులు అరుణాచలం నందైన శేషాద్రి స్వామి అని యోగి పుంగవులు. వారి జీవిత వివరములు 15వ ప్రకరణంలో తెలుపబడినవి. హెచ్ఎమ్మాళ్కు స్వామి సేవలో రోజులు గడుచుతున్నవి. ఆమె స్వామి అనుమతితో తన సోదరుని కూతురు సెల్లమ్మాళ్ను పెంచుకొని ఆమె వివాహము కావించెను. మనుమడు కూడా పుట్టినాడు. ఆ బిడ్డకు రమణుడని పేరు పెట్టినది. అదేమి చిత్రమో మరొక విషాద సంఘటన. తన పెంపుడు కూతురు కుమార్తె సెల్లమ్మాళ్ళు చనిపోయినదని అల్లుని వద్ద నుండి తంతి వచ్చినది. ఈ హఠాత్ పరిణామం హెచ్ఎమ్మాళ్ళ జీవముల నడుగంట చేసినది. భరించలేని దుఃఖముతో స్వామికి ఆ తంతి చూపి స్వామి అనుజ్ఞతో ఆమె చనిపోయిన బిడ్డ ఉత్తర క్రియలకేగి పూర్తి అయిన వెనుక తనతో పసిపాప రమణుని తీసుకుని వచ్చి స్వామియే రక్షకుడని వారి చేతిలో పెట్టినది. అంతటితో హెచ్ఎమ్మాళ్ యొక్క పూర్వజన్మల వాసనల ప్రభావం పరిసమాప్తి అయినదా అన్నట్లు స్వామి ఆమెకు ఆధ్యాత్మికోపదేశం కావించి రక్షించెను. ఆమె తానంతవరకు అభ్యసించిన అష్టాంగ యోగావలంబమును స్వామికి చెప్పెను. అది విని స్వామి ఆమె కనుచున్న తేజమును అత్తరి పొందుతున్న ఆనందమును గురించి ముచ్చటించి, ఈ తేజము దృశ్యమే ఆత్మ కాదు, నీ లక్ష్యము పరమమైన ఆత్మోపలబ్ధి, అల్ప విషయములేలా అని ఉపదేశించిరి. ఆ తేజమును దృశ్యమే ఆత్మ కాదు, నీ లక్ష్యము పరమమైన ఆత్మోపలబ్ధి, అల్ప విషయములేలా అని ఉపదేశించి యోగ మార్గం విముఖం చేసి విచార మార్గావలంబనం చేశారు. ఈ విధంగా స్వామి హెచ్ఎమ్మాళ్ను సంసార దుఃఖ సముద్రం నుండి దరిచేర్చి జ్ఞానశిఖరారోహణ శక్తి కల దానినిగా చేసినారు. అలా ఎవరికీ లభ్యం కాని స్వామి ప్రత్యేకానుగ్రహం పొందిన హెచ్ఎమ్మాళ్ భాగ్యమే భాగ్యము. 1945 డిసెంబర్ 25వ తేదీన ఆమె జీవిత అవరోహణ ప్రారంభమై అకస్మాత్తుగా జబ్బు చేసినది. ఆ రోజు సాయంత్రం లేవలేని స్థితిలో ఉండి దాహం అంటే నీళ్ళు ఇచ్చారు. నీరు త్రాగిన వెనుక వారి మాట లేక ఆహారం పోక స్పృహ లేక పడి ఉన్నది. మర్నాడు భగవానులకు ఆమె పరిస్థితి తెలియపరిచినారు. 27వ తేదీన ఆమె పరిస్థితి విషమించగా బంధువులను తంతి ద్వారా తెలియజేశారు. ఆ రాత్రి 8 గంటలకు గొణుగు మాటలతో మరణావస్థ పడుతుంటే ఆమె మేనల్లుడు శ్రీ భగవానులకు తెలియపరిచినారు. డాక్టర్ వెళ్ళి చూచి లాభం లేదని చెప్పిన వెనుక భక్తులు ఆమెకు జీవ ప్రాయశ్చిత్తం చేసినారు. మొత్తం మీద భగవానులు చెప్పిన వెనుక అట్టే బాధ లేకుండా ఆమె శ్వాస క్షీణించి ఆ రాత్రి అంటే గురువారం సుమారు 2:35కు ఆఖరు శ్వాస విడిచి శ్రీ భగవాన్లో ఐక్యముందినది. హెచ్ఎంవాళ్ళు మరణవేదంలో నున్నప్పుడు ఆమెకు ప్రశాంత మరణం అనుగ్రహించుటకు భగవాన్ తదేక దీక్షతో ధ్యానమగ్నులై ఉన్నారు. ఎంతటి అదృష్టవంతురాలు హెచ్ఎమ్మాళ్ళు. ఆవిడ జీవిత చరిత్ర ఇది. మరి మరల కలుసుకుందాం ఇంకొంతమంది జీవిత.